Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రార్థనాత్మతో నింపబడాలని దేవుడు కోరుతున్నాడు. దేవునికి సమీపంగా నడవడం, దేవుని మాటకు విధేయత చూపడం, ఇదే మన నుండి దేవుడు ఆశించేది. ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసయ్యకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన వాక్యానికి మీ హృదయంలో చోటు ఇవ్వండి. దేవుని వాక్యానికి పాపాన్ని శుద్ధీకరించే శక్తి ఉంది. ఏ పాపపు బంధకాల్లో మీరు ఉన్నా కూడా యేసయ్య మిమ్మల్ని తప్పకుండా విడిపిస్తాడు. ఆయన ఇచ్చేటువంటి ఉచితమైనటువంటి రక్షణను, కృపను దయచేసి నిర్లక్ష్యం చేసుకోవద్దండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి ఒక గొప్ప మాట ఏమిటంటే, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 9వ వచనంలో, జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడండి. జనముల మధ్య మన సంతానాన్ని ఎవరు ప్రసిద్ధి చేయగలరు? దేవుడు మాత్రమే ప్రసిద్ధి చేయగలడు. ఒకవేళ ఇంతవరకు నీ కుటుంబము తృణీకరించబడిన కుటుంబంగా ఉందేమో, ఏమీ లేని దానివని, ఎప్పుడూ రోగిష్టివని, రోగిష్ఠుడివని, ఒకవేళ నీ బంధువులలో నీ కుటుంబం అనేది లెక్కలేదేమో, తృణీకరిస్తున్నారేమో, చాలామంది మాటలని తూటాలతో నీ హృదయాన్ని గాయపెడుతున్నారేమో, అయినా సరే దేవుడు అంటున్నాడు, నీ కుటుంబమును జనములలో అనేకులు కూడా నీ కుటుంబం గురించి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. జనముల మధ్య నీ సంతానాన్ని నేను ప్రసిద్ధి చేస్తాను. యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూసిన వారందరూ, మిమ్మల్ని చూసిన వారందరూ కూడా ఒప్పుకునేలా చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మీ బిడ్డల పెళ్లిళ్ళ విషయంలో అయితేనేమి, వారి ఉద్యోగాల విషయంలో అయితేనేమి, ఎంతోమంది ఎన్నో రకాలుగా హేళనగా మాట్లాడి ఉంటారు. ఏమీ లేని కుటుంబం అని మీ కుటుంబాన్ని మీ బంధువులలో ఒకవేళ లెక్క లేకుండా చూస్తున్నారేమో, ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు ఉద్యోగం రాలేదని నీకున్న చదువును బట్టి హేళనగా మాట్లాడుతున్నారేమో, అయినా సరే నీవు నిరాశపడవద్దు. నిందించేవారు, మాటల తూటాలతో నీ హృదయాన్ని గాయపెట్టేవారు నీ హృదయాన్ని ఎంతో వేదనకు గురి చేసి ఉండొచ్చు, లేకపోతే మానని గాయాలు నీ హృదయాన్ని వేధిస్తూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. జనములందరి మధ్య నిన్ను గొప్ప చేస్తాను, వారందరూ కూడా నిన్ను చూసిన వారందరూ కూడా యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు వీరు అని ఒప్పుకునేలా చేస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దయచేసి దేవుని వాగ్దానాన్ని కనుక నువ్వు నమ్మినట్లయితే ఆయన సన్నిధిలో ఈ వాగ్దానం మీద నీ చేతులు ఉంచండి, విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభు తప్పకుండా ఆయన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేరుస్తాడు. ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
ఈ వాగ్దానం ద్వారా మీరు ఎంత ధైర్యపరుస్తున్నారు నాయన. మంచి దేవుడు తండ్రి, నీవు తప్ప మాకెవరున్నారు నాయన. ఆకాశమందు నీవు తప్ప నాకు రక్షకుడు ఎవరున్నారు, ఆదరించేవారు ఎవరున్నారని నిజముగా మీ దాసులు, భక్తులు, మా పూర్వీకులు ప్రార్థన చేశారు నాయన. మా నిరీక్షణకు ఆధారం నీవే ప్రభువా. ఎంతమంది మమ్మల్ని తృణీకరించినా, లెక్క లేకుండా మాట్లాడినా అన్ని విషయాల్లో ఓదార్పునిచ్చే దేవుడు నాయన. నీ మాట మాకు ఓదార్పునిస్తుంది తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని మా పట్ల, మా సంతానం పట్ల నెరవేర్చండి. మిమ్మల్ని మీరు మహిమపరచుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి ఇంతవరకు ఎవరైతే వెళ్లకుండా ఉంటున్నారో అలాంటి వారు దేవుని మందిరానికి ప్రతి ఆదివారం వెళ్ళండి, దేవుని వాక్యం వినండి, ఆయనను ఆరాధించండి, ఆయనను ఘనపరచండి. ఆయన మీ జీవితంలో చేసినటువంటి ఉపకారములన్నింటినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువును స్తుతించండి, దేవుని దీవెనలు పొందండి. అలాగే ఎంతమంది ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో వాళ్ళందరి కొరకు మేము ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రము తప్పకుండా ప్రార్థన చేస్తా ఉన్నాం. మీ అవసరాలన్నిటి కొరకు దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాం. దిగులు చెందవద్దండి, భయపడవద్దండి. ఏ విషయంలో మీరు ఒంటరి అనేటువంటి ఆలోచన రాణించుకోవద్దండి. ప్రభు మీకు తోడుగా ఉన్నాడు. మీ ప్రార్థన అవసరతలను తెలియజేయడానికి ఈ క్రింద నెంబర్లను మీరు అప్రోచ్ అవ్వండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. తప్పకుండా ఈ వాగ్దానాలను, దేవుని వాక్యాన్ని మీ బంధువులకు, స్నేహితులకు పంపించండి. వారు కూడా దేవుని వాక్యాన్ని విని ఆశీర్వదించబడతారు. దేవుని వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలన్నీ కూడా లయమైపోతాయి. కాబట్టి వారి కుటుంబాలను, వారి హృదయాలను, వారి జీవితాలను పట్టుకున్నటువంటి ప్రతి విధమైన చీకటి ఆత్మల నుంచి ప్రజలు విడిపించబడే విధంగా ఈ కార్యక్రమాన్ని స్ప్రెడ్ చేయండి, ఈ గాస్పల్ను స్ప్రెడ్ చేయండి. ప్రభు దీవెనలు మీరు పొందండి. Thank you. God bless you. Amen.